Hello all, welcome to my channel Veni cooking and lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఉగాది పండుగ కదా, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకే కాదు, ఈరోజు ఉదంపూర్లో ఇక్కడ జమ్మూ వాళ్ళకు కూడా నవరాత్రి పండుగ అనమాట. అమ్మవారి పండుగ చేస్తారు. మనకు ఉగాది అయితే వాళ్ళకు నవరాత్రి. సో ఇద్దరికి పండగే ఉంది కాబట్టి ఎప్పుడు ఇట్లా రాదు, రేర్గా వస్తుంది. ఇక్కడ నేను ఎందుకంటే మ్యాంగో వేపాకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకు మ్యాంగో సీజన్ ఏమంటే మనకు స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతుంది, లేట్గా వస్తాయి మ్యాంగోస్. తర్వాత వేపాకు కూడా ఏంటంటే దొరకనే దొరకదు ఎక్కడ కానీ. మనకు జమ్ము దరిదాపుల్లో వేపాకు అనేది కనిపించనే కనిపించదు. కరివేపాకు కూడా ఏమంటే ఊరి బయట కనిపిస్తుంది కానీ లోపల కనిపించదు అనమాట. అందుకని అంత ప్రత్యేకంగా చూపిస్తున్నా. చాలా కష్టపడి తీసుకొని వచ్చాడు అశోక్ వేపాకుని. అది కూడా రెండే రెండు రెమ్మలు, చిన్న చెట్టు ఉన్నిందంట. నేను అడిగితే సాయంత్రంగా తీసుకొని వచ్చాడు రెండు రెమ్మలు. ఒక రెమ్మ నేను వేరే ఆమెకి ఇచ్చాను, కర్ణాటక ఆమెకు, వాళ్ళకు కూడా చేస్తారు. సో నేనైతే ఇంకొక కొమ్మ వాడుతున్నాను. ఇక్కడ మ్యాంగో కూడా దొరికింది కాబట్టి ugadipachadi చేస్తూ ఉన్నాను. ugadipachadi మేమైతే చాలా సింపుల్గా చేస్తాము. చాలామంది చింతపండు రసం అవన్నీ వేస్తారు కదా, మేము ఎలా చేస్తామో చూపిస్తాను. మా సైడ్ వాళ్ళు, ఆంధ్ర సైడ్ అయితే చింతపండు రసం అలాంటివి ఏం వేయరు, ఉప్పు కారం లాంటివి కూడా ఏం వేయరు, చాలా సింపుల్గా చేసేస్తారు. ఒక బౌల్లోకి బెల్లము, కొబ్బరి తురుము, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు వేసి బాగా మిక్స్ చేసేస్తే అదే ugadipachadi మాకు. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రాగా పచ్చిమిర్చి ముక్కలు, సాల్ట్ కూడా యాడ్ చేశాను. మా సైడ్ అయితే ఇవన్నీ ఏం యాడ్ చేయరు, ఓన్లీ మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, వేప పువ్వు, బెల్లం మాత్రమే వేస్తారు. ఇలా కలిపేసుకుంటే ugadipachadi రెడీ అయిపోతుంది. నేనైతే అసలు ugadipachadi చేస్తాను అనుకోలేదు, ఎందుకంటే ఇక్కడ దొరకవు కదా వేపాకు, మామిడికాయ ముక్కలు. చాలా కష్టపడితే కానీ దొరకలేదు అశోక్కి. మార్కెట్లో ఉంటే తీసుకొని వచ్చాడు మామిడికాయని. ugadipachadi అయితే రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టేసి మేము టేస్ట్ చేసేసి మా ఎదురింటి వాళ్ళకు కూడా టేస్ట్ చూపించాము. వాళ్ళ రియాక్షన్స్ కూడా చూపిస్తాను.
చూడండి.
ugadipachadi అయితే ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను అశోక్కి ఇచ్చి. బాగుంది, అన్ని ఫ్లేవర్స్ వచ్చినాయి. అశోక్ని అడిగితే అశోక్కి చేదు వచ్చిందంట. నాకైతే అన్ని మిక్స్ ఫ్లేవర్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే మా ఎదురింటి ఆమెకి చూపిద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాను. వాళ్ళు ఎప్పుడు ఇలాంటివి చేసుకొని తినరు కదా, అన్ని మిక్స్ చేసి ఒకేసారి తినాలి అని చెప్తే ఆమె ఒక్కటి మాత్రమే టేస్ట్ చేస్తుంది.
ఇలా
అందుకనే అక్కడ నవ్వుతూ ఉన్నాము. అంతా కలిపి టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది అని చెప్తే ఆమె ఏం చెప్పిందో చూడండి, ఏమేమి ఉన్నాయి ఇందులో అని.
मैं बिस्किट खाई चाय पी रही हूँ।
नहीं खाना है वो।
अच्छा है।
क्या फ्लेवर आई है?
क्या हुआ है? इसमें टमाटर सॉस डाली है आपने? ऐसा
इसका मतलब मीठा है। हाँ, స్వీట్ వచ్చిందేమో.
हाँ, स्वीट भी आया, कोई भी ऐसे भी आया जैसे मीठी वाली नहीं होती है सॉस, वैसे आया मेरे को।
अच्छा है, टेस्ट है बस।
ఫస్ట్ ఏమొచ్చింది అని అడిగితే టమాటా సాస్ ఫ్లేవర్ వచ్చిందంట. భలే నవ్వు వచ్చింది. వాళ్ళు ఎప్పుడు తినలేదు కదా, వాళ్ళు అలానే ఉంటుంది. ఆమెకైతే ugadipachadi పెట్టేసి ఇంటికి వచ్చేసి మేమైతే ఇక్కడ గేట్కి ఎదురుగా kalimathatemple ఉందన్నమాట, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే అశోక్ మార్నింగ్ నుంచి బిజీ బిజీగా ఉన్నాడని చెప్పి టైం లేదని కార్లోనే వెళ్తా ఉన్నాము. మళ్ళీ అక్కడ నుంచి నడవాలి, 10 నిమిషాలు పడుతుంది.
హ్యాపీ ఉగాది గట్టిగా చెప్పు. హ్యాపీ ఉగాది అందరికీ. ఏమి?
మా సైడ్ ఉగాది చాలా బాగా చేస్తారు. మదనపల్లిలో చాలా బాగుంటుంది. 3 రోజులు జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట చూడడానికి. ఒక 4-5 రోజులు ఆ సందడి హడావిడి అంతా కూడా చాలా బాగుంటుంది. ఈసారి మేము మిస్ అవుతున్నాము, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగా చేస్తారు కదా, ఒకసారి మిస్ అయినా కూడా ఆ ఫీలింగ్ అట్లనే ఉంటుంది. కాకపోతే ఏం చేయలేం, దూరంగా ఉండేటప్పుడు ఇలాంటివి మిస్ చేసుకోవాల్సి తప్పదు కదా.
వస్తుంది.
దూరంగా ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళలేము, మళ్ళీ మళ్ళీ రాలేము. అందుకని కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వక తప్పదు. అందులో ఈ ప్యాకింగ్ వర్క్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి వెళ్ళలేము. ఇంకా నెక్స్ట్ 1 వీక్లో మేము బయలుదేరేస్తాము, పోస్టింగ్ వచ్చింది కదా. క్వార్టర్ ఖాళీ చేయాలంటే చాలా పని ఉంటుంది. నాకంటే ఎక్కువ అశోక్కి వర్క్ ఎక్కువ అనమాట. ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వాళ్ళకి సంబంధించిన ఏవో ఫామ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసుకోవాలి. మార్నింగ్ వెళ్ళినాడంటే ఎప్పుడో వస్తున్నాడు అనమాట. అంత బిజీ అయిపోయినాడు అశోక్. ఇంకా నేను కూడా ప్యాకింగ్ అని సామాన్లు సర్దడం ఇదే సరిపోతా ఉందన్నమాట. ఇక్కడైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాలు పడుతుంది, నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడ పండగ అని చెప్పాను కదా, నవరాత్రి పండుగ అని చెప్పి ఇక్కడ స్టార్టింగ్లోనే చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ గుడికి ఎప్పుడో ఇక్కడికి ఉదంపూర్కి వచ్చిన కొత్తలో ఏమో సంక్రాంతికి వెళ్ళాము. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత సంవత్సరం పైన అయిపోయింది. మా గేట్ ముందరే కానీ వెళ్ళలేదన్నమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ కూడా ఇంకా పండగ కాబట్టి, అమ్మవారి పండగే కదా, అక్కడ కూడా అమ్మవారి పండగే. అందుకని ఇంకా ఒకసారి దర్శనం చేసుకుందాము అని చెప్పి వెళ్తూ ఉన్నాము. రష్ కూడా చాలా ఎక్కువ ఉంది. మార్నింగ్ నుంచి చాలా రష్ ఉన్నిందనమాట. ఇంకా ఇప్పుడైనా తగ్గుతారు అనుకున్నాం కానీ ఇప్పుడు కూడా చాలా ఎక్కువ ఉన్నింది రష్. ఈ దారంతా చూడండి అడవిలో ఉన్నట్టు ఉంటుంది, కానీ బాగుంటుంది. ఈ చుట్టూరా కొండలు, కాలువలు ఇవన్నీ ఉంటాయన్నమాట. పాప ఎత్తుకుంటానంటే వద్దు, నేను కూడా నడుస్తాననింది. అందుకనే ఇంకా నేను నడిపించుకుంటూ వస్తున్నాను. మెటుకులు కూడా చాలా హైట్ ఉన్నాయి, వద్దు ఎత్తుకుంటానంటే రాదంట, అదే దిగాలంట. ఇంకా తప్పదు, పట్టుకొని చిన్నగా దిగిపిస్తూ ఉన్నాను నేను. ఈ చిన్నపిల్లలు చెప్పిన మాట విననే వినరు కదా, అట్లా మా పాప కూడా విననే వినదనమాట. పెద్దవాళ్ళు చేసినట్టు చేయాలంటది.
वापस लौटते समय ले लेंगे, वापस का टाइम अभी नहीं। तन्वी।
నాన్న చూడు, నాన్న చూడు.
నువ్వే పిలుమతి. మళ్ళా మళ్ళా
మళ్ళీ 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 మళ్ళీ.
మళ్ళా
చాలు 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 చాలు.
మళ్ళా మళ్ళా. దాని మీద ఇక్కడ చూడు.
ఆ దారి మధ్యలో అక్కడ దానికి ఏం నచ్చిందో తెలీదు, తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది. వాళ్ళ నాన్న కూడా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు దాని ఆటని. మళ్ళీ మళ్ళీ అని అడుగుతున్నాడు. నాన్నకి కూతురికి చాలా బాగుంటుంది కదా రిలేషన్. స్టార్ట్ అవ్వడమే 6 పైన అయిపోయిందనమాట. అప్పుడప్పుడే ఇంకా మబ్బు అయిపోతా వస్తా ఉన్నింది. ఇక్కడ చూడండి సరౌండింగ్స్ ఎట్లా ఉందో, అంతా కాలువలు అన్ని కొండలు గుట్టలు అన్నీ ఉన్నాయి. ఇక్కడే హౌస్ కూడా కట్టుకొని ఉన్నారనమాట. ఎట్లా కట్టినారో దగ్గరికైతే వచ్చేసాము. చెప్పాను కదా 10 నిమిషాలు పడుతుంది అంతే. ఇక్కడ డెకరేషన్ చూడండి, అన్నీ ఇట్లా ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేశారు. అంతా కూడా ప్లాస్టిక్ పూలే. ఇక్కడ లైన్ కూడా ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు
మళ్ళా కొట్టు.
మళ్ళా కొట్టు, మళ్ళీ మళ్ళీ.
ముగ్గురు వచ్చే ఉన్నారనమాట. చాలా మంది వస్తారనమాట. కాళీమాత అమ్మవారు చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. వైష్ణవమాత కూడా చాలా ఫేమస్, చాలా మంది వస్తారు. మనకు తిరుపతి ఎట్లను ఇక్కడ వైష్ణవమాత టెంపుల్ కూడా అట్లనే అనమాట. తిరుపతి కంటే కూడా ఎక్కువ నడవాలి. మనకైనా బస్సు సౌకర్యం లాంటివి ఉన్నాయి కానీ కట్రా వైష్ణవమాతకు మాత్రం నడుచుకొని వెళ్ళాలి.
ముక్కు సా ముక్కు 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 సా ముక్కు.
సాముక్కు.
हेलो करो ना, फिर हेलो करो उसके साथ।
హలో.
ఎంత బాగా చెప్తాను చూడు.
హాయ్ చెప్పమా.
దానికి ఆడుకోవాల.
<laughs>
చుట్టాను.
అప్పులు.
ఎంట్రన్స్లో అందరికీ బొట్లు పెట్టాడు ఒక అతను వచ్చేసి. ధన్వికి పెట్టలేదన్నమాట. ధన్వి వాళ్ళ నాన్నని చూసి బొట్టు బొట్టు అని చెప్పి లైన్లో అంతా అడుగుతూనే వచ్చింది. ఇక్కడ చూడండి, అక్కడ కూడా వాళ్ళ నాన్న అదే అడుగుతా.
కాళీ.
అమ్మవారు ఎంత బాగా డెకరేట్ చేశారు, ఎంత అందంగా ఉందో చూడడానికి కదా. చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. ఎప్పుడు ఇలానే ఉంటుంది. ఇంతకు ముందు సారి వచ్చినప్పుడు కూడా ఇలానే డెకరేట్ చేస్తున్నారనమాట.
మళ్ళీ ఇస్తున్నాం కదా నీకు, ఇస్తా చూడు. మళ్ళీ ఇవి ఇస్తాను.
ప్లేట్లో చాక్లెట్ ఉంటే అది తీసుకుంటా అనింది దాన్ని. వద్దు, నేను ఇప్పుడు ప్రసాదం ఇచ్చారు కదా అది ఇస్తానంటే పెట్టేసింది బంగారు బిడ్డ. ఇదైతే ఉగాది రోజు బ్లాగ్. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. వీడియో నచ్చితే like, share and subscribe my channel.
చెప్పు ఇంకా.